హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి. ఏంటి ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేను మా ఇంటి దగ్గర అయితే లేను ప్రజెంట్. పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. పిన్ని వాళ్ళది వచ్చేసి జగద్గిరి గుట్ట దగ్గర ఉంటుంది ఓన్ హౌస్ పిన్ని వాళ్ళది. అయితే వాళ్ళున్న ఏరియాలో అయితే ఒక అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన ఇంకా భూలక్ష్మి కూడా నిలబెట్టుకుంటున్నారు అని చెప్పేసి అంటే ఇంకొచ్చామన్నమాట. ఇది బిఫోరు. ఇక్కడ ఒక అమ్మవారైతే ఎప్పుడో చిన్న వేప చెట్టు కింద అమ్మవారైతే నిలిచా అంటే వెలిసారనమాట. ఇంకా ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మవారిని అలానే కొలుచుకుంటూ వచ్చారు. ఫైనల్గా ఒక ఒక అతనైతే పెద్దగా గుడి కట్టించి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్టాపన అయితే స్టార్ట్ చేశారనమాట. ఇతనే చాలా బాగా కట్టారు గుడి మాత్రం. నేను ఇంతకుముందు వన్ టైం అక్కడ అమ్మవారిని కూడా దర్శించుకున్నాను. అప్పుడు అమ్మవారు అయితే చాలా చిన్నగా ఒక చెట్టు కిందనే ఉన్నారు. ఇప్పుడు మాత్రం పెద్దగా గుడి కట్టించారు. అమ్మవారి అనుగ్రహం దయ ఉంటే మనకి మంచిగా అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే ఇలా ఇలాగా దాతలు ముందుకొస్తారు కదా. సో అతనైతే ఇంకా టెంపుల్ని అయితే పెద్దగా కట్టించి ఇంకా విగ్రహ ప్రతిష్టాపనకి పూనుకున్నారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి అమ్మవారిని ఆల్రెడీ టూ త్రీ డేస్ నుండే పూజలు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే మేము వచ్చేసి వన్ డే బిఫోరే వచ్చాము. ఇక్కడ అమ్మవారిని నవధాన్యాలలో పడుకోబెట్టారనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. ఆ రోజు వచ్చాము కాబట్టి అప్పటికే అమ్మవారికి పూజలు జరగడము అన్నీ అయిపోయాయి, హోమగుండాలు కాల్చడము. సో మేమైతే ఇక్కడ నవధాన్యాలు కూడా అమ్మవారికి వేసామన్నమాట. చాలా బాగుంది, చాలా మంచిగా అంటే చాలా మంచిగా అనిపించింది. టెంపుల్ కూడా సూపర్గా కట్టారనమాట. ఎంత పెద్దగా కట్టారంటే అసలు ఎండాకాలం కాబట్టి పైనకి ఎక్కడం అదంతా కుదరలేదు, కానీ గుడి మాత్రం చాలా సూపర్గా కట్టారు అసలు. ఆ ఏరియాలో హైలైట్గా అయిపోయింది టెంపుల్ మాత్రము. ఇక్కడ నవధాన్ ధాన్యాలు పోస్తూ ఉంటే ఖుషితో కూడా పోయించాను. ఇంకా ఖుషి కూడా నవధాన్యాలు, ఖుషి ఇంకా పెద్దమ్మాయి జున్ను, ఇంకా ఖుషిని ఎత్తుకుంది మాత్రం మా పిన్ని అనమాట. అంటే వీళ్ళు కాదు, పెద్ద పిన్ని. ఇంకా వాళ్ళు కూడా నవధాన్యాలు అయితే అమ్మవారికి పోసి ఇంకా తర్వాత ఈ ప్లేస్లో అయితే అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. ప్రతిష్ఠించే ముందైతే అక్కడ ఇవి అంటారు కదా, విగ్రహాలని నిలబెట్టే ప్లేస్లో అయితే ముత్యం పౌడం అది వేస్తూ ఉంటారు కదా. సో అక్కడైతే అందరూ వేస్తున్నారు. ఈ ప్లేస్లో అమ్మవారిని అయితే ప్రతిష్ఠిస్తున్నారు. ఈ ప్లేస్లోనే అందరూ ముత్యం పౌడం కూడా వేస్తున్నారు. ఇంకా వేసేసి అమ్మవారిని ఒక చిన్న ప్లేస్లో అంటే చిన్న బండ సొరికలో అయితే నిలిచారు కదా. సో అక్కడ అమ్మవారిని ఈ ఫోటో పెట్టయితే ఇన్ని సంవత్సరాలుగా అందరూ మొక్కుకున్నారనమాట. సో ఇన్ని రోజులు ఈ ఫోటోకి దండం పెట్టుకొని ఇప్పుడు ఇంకా తీసేయలేరు కదా. సో ఆ ఫోటోనైతే అమ్మవారికి ముందు అక్కడ పెట్టేసి అమ్మవారికి పూజలు చేయడం, కలశాలు పెట్టడము, గాజులు, వడిబియ్యము, చీరలు అన్నీ పెట్టయితే మంచిగా పూజలు చేస్తాం. పూజలు అయితే త్రీ డేస్ నుండే చేస్తున్నారు. ఈ ప్లేస్లో నాకు ఒకటి మంచి అనిపించిన విషయము ఒకటైతే జరిగింది. అదేంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే స్పెషల్గా షేర్ చేసుకుంటాను. నాకు చాలా బాగా అనిపించింది, తప్పకుండా మీతో అయితే షేర్ చేసుకుంటాను. మన వీడియోస్ని అయితే తప్పకుండా ఫాలో అయితే అవుతూ ఉండండి. ఇక్కడ నేను కూడా ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ అయితే వేసేసి మంచిగా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇక ఆ తర్వాత ఇలాగే అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనతో పాటు ఆ ఏరియాలో బొడ్రాయిని కూడా నిలబెట్టుకుంటున్నారు. సో అక్కడికి కూడా వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. కాకపోతే కొంచెం ఎండగా ఉంది అని చెప్పేసి అనుకున్నాం. గుడిలో మాత్రం ఎంత చల్లగా ఉందంటే, అంటే బిల్డింగ్ అదంతా కొత్తది కదా, సో చల్లగా ఉండింది, అసలు రావాలనిపించట్లేదు. కాసేపు అలా కూర్చొని అందరూ వచ్చిపోయే వాళ్ళని అందరినీ చూస్తూ కూర్చున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఈ ప్లేస్లో అయితే బొడ్రాయి నిలబెడతా నిలబెడుతున్నారంట. సో అక్కడికి కూడా ఒకసారి వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి అయితే వెళ్ళాము, చూసాము. కాకపోతే చాలా రష్ ఉండడం వల్ల ఇంకా దగ్గరికైతే వెళ్ళలేదు. అమ్మవారికి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన ఇంకా బొడ్రాయి రెండు ఒకే రోజు అనమాట. అంటే నెక్స్ట్ డే బొ ప్రతిష్టాపన ఎర్లీ మార్నింగే జరుగుతుందన్నమాట. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైంలో అలా బిల్డింగ్ పైనకైతే వచ్చేసాము. వెదర్ అయితే చాలా చల్లబడింది, చాలా బాగా అనిపించింది క్లైమేట్ అయితే. ఇంకా బిల్డింగ్ పైనకి అలా వెళ్ళగానే ఒకటి భలే అనిపించింది. దూరం నుండి మీకు జూమ్ చేసి చూపిస్తున్నా, మీకు అక్కడ ఏం కనిపించిందో కామెంట్ చేయండి. చూసారా ఎంత క్లారిటీగా కనిపిస్తుంది కదా, నాకైతే మంచిగా అనిపించింది. ఎంత చిన్నగా కనిపిస్తున్నది కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా నైట్ టైంలో అమ్మవారికి ఒకసారి వస్త్రాలతో, నూతన వస్త్రాలతో అలంకరించి నిద్రపుచ్చి నెక్స్ట్ డే ప్రతిష్టాపన ఉంటుంది కాబట్టి వెళ్ళాలి అని చెప్పేసి అంటే సరే వెళ్దాము అని చెప్పేసి ఒకసారి నైట్ టైంలో కూడా వెళ్ళాము. ఇక్కడ ఇగో అక్కడ కనిపిస్తున్నారు కదా దంపతులు, వాళ్ళే అన్నమాట ఈ టెంపుల్ని కట్టించిన వారు. వాళ్ళతో అయితే పూజ చేస్తూ ఉన్నారు స్పెషల్గా. ప్రతి ఒక్కటి గుడికి సంబంధించినవి అన్నీ వీళ్ళే చేశారంట. అమ్మవారి కృపా కటాక్షాలు వాళ్ళపైన ఎప్పటికైనా ఉంటాయి కదా, అందుకే వాళ్ళకి అంత కలిసి వచ్చిందేమో. వాళ్ళు అనుకున్నది, మనం కోరుకున్నది కోరికలు ఏవి నెరవేరినా అమ్మవారికి ఏది చేయడానికైనా ఎవరైనా సిద్ధంగా ఉంటారు కదా. సో వాళ్ళైతే గుడినైతే మంచిగా కట్టించేసి పూజలు అయితే చేస్తున్నారు. ఇంకా ఈ పూజ కంప్లీట్ అయ్యేసరికి అయితే వర్షం స్టార్ట్ అవుతూనే ఉంది. ఇంకా వర్షం స్టార్ట్ అయింది కదా, మామూలు కాదు అసలు, విపరీతంగా వర్షం అయితే కొట్టిందనమాట. ఇక్కడ వస్త్రాలతో అయితే అమ్మవారిని కప్పేస్తున్నారు, అంటే నిద్రపుస్తున్నారు. నెక్స్ట్ ఎర్లీ మార్నింగే విగ్రహ ప్రతిష్టాపన జరిగింది, ఎలా జరిగిందో ఏంటో అనేది మీతో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఏది అనిపించినా కామెంట్ రూపంలో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా, అప్పటికప్పుడే ఫుల్గా గాలి, ఫుల్గా వర్షం అనమాట. అసలు ఎవ్వరు ఇళ్ళలోకి వెళ్ళకుండా అయిపోయింది. మేమైతే అక్కడే కాసేపు స్ట్రక్ అయిపోయి ఆ తర్వాత వర్షం తగ్గాకే ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి లైక్.